మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం రాపర్తి నగర్ TNGO'S కాలనీ డి బ్లాక్లోని శ్రీహర క్షేత్రంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కన్వీనర్ అనుమ అనునుల సోమయ్య పర్యవేక్షణలో అర్చకులు చెట్లపల్లి లక్ష్మీప్రసాద్ శర్మ వేద మంత్రాల నడుమ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారికి పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, నదీ జలాలతో అభిషేకాలు, అర్చన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లింగోద్భవ క్రతువు, రాత్రి శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి రాజరాజేశ్వరి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రులయ్యారు.
దేవాలయంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి విజయవంతంగా పూజా కార్యక్రమాలు. ఈ దేవాలయంలో మొత్తం దేవతామూర్తులందరూ కూడా కొలువై ఉన్నారు. ఏ మన జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఇంతమంది దేవతామూర్తులు కొలువైన దేవాలయం ఎక్కడా లేదు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మన యొక్క భక్తుల సహకారంతో, అలాగే మా కమిటీ చైర్మన్ గారైన ఏలూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ విజయవంతంగా చేసుకోవటం జరుగుతుంది. భక్తులు కూడా విశేషంగా రోజువారీ రావటం జరుగుతుంది. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి కూడా శివుడికి మా దేవాలయం కొలువై ఉన్న ఉమారామలింగేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇదంతా కూడా కమిటీ ఆధ్వర్యంలో, దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
సవిత్వాచిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఓం నమః శర్కరేణ స్నపయామి. ఫలోదక స్నానం.
ప్రసాద్ గారు గోత్రనామాలు చెప్ప.
నృత్యం దర్శయామి వాంధోనికారోహయామి అశ్వాన్నారోహయామి జాన్నారోహయామి సమస్త రాజోంతాయ సజ్జో వందే రామలింగేశ్వర స్వామి దేవతానం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తద మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ తదంగ ధ్యానోధ్యేన ధాత్న మహేరణాయ జగ తస్మారంగమావో యస్య క్షయాయ జన్మస్థాన పుష్యం శోనా భవంతో. ఓం శ్రీం సమర్పయామి. నవరత్న ఖచిత హేమసి మహాదేశ మదరమ్మనాం దేశ సంబానాం వా అహల్యనాం దేశ సహ కుటుంబానాం వా కౌండిన్యగోత్రితనాం దేశ శ్రీరామ్ రమేష్ నాం దేశ రేణుకనా కళావతి నాం దేశ వీరకుమారి నాం దేశ గోత్రేశ కిరణ్ నాం దేశ ధనావత్ గోత్రేశ అరుణ కీర్తన నామధేయ ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుష శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవత రాజరాజేశ్వరి దేవత సాధ్యం త్రివర్ణి సంయుక్తం వైజ్ఞాయోజితమయ గృహాణ మంగళం దీపం. ఆనంద కర్పూరం కరిష్యామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. హర హర మహాదేవ హర శంభో శంకర. ఓం నమః శివాయ. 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 ఓం నమః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి యామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనా జ్ఞోపవేతం పరమం పవిత్రం సుబ్రహ్మణ్య జ్ఞోపవేతం. ఉమాపతే ఓం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఫల వితరణ సుగంధాని పుష్పాని ఓం కుక్షస్థ బ్రహ్మాండాయ నమః. ఉదరం పూజయామి. ఓం గౌరీ మనః ప్రియ సహస్రపదే నమః. అపవర్గపదాయ నమః. అనంతమహాం ఓం శ్రీ ఉమా.
శివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు ఖమ్మం పట్టణంలోని ఒకటో డివిజన్లో దానవాయిగూడెం కాలనీ టీఎన్జిఓస్ కాలనీలో ఉన్న దేవాలయ సముదాయంలో ఉన్న శివాలయంలో భక్తజన సమూహంలో ఈరోజు తెల్లవారుజాము నుండి శివునికి పూజలు, అదేవిధంగా పెద్ద సంఖ్యలో భక్తులతోటి అర్చన కార్యక్రమం, అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా ఈరోజు రోజు మొత్తం భక్తులు వచ్చేవారికి ఏర్పాట్లన్నీ కూడా మున్సిపల్ శాఖ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కమిటీ వారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్న మహిళా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఉన్న శివాలయాల్లో ప్రాశస్త్యం గల శివాలయం ఇక్కడ విఘ్నేశ్వరుడు, అదేవిధంగా శైవ దేవాలయాలతో పాటు విష్ణు దేవాలయాలు కూడా దేవాలయ సముదాయం, మైసమ్మ తల్లి, మా అదేవిధంగా ముత్యాలమ్మ తల్లి దేవాలయాలు ప్రాశస్త్యం కలిగి ఉన్న ఈ ఈ యొక్క దేవాలయంలో ఉద్యోగులతో పాటు అధికారులు, అదేవిధంగా ఖమ్మంలోని పుర ప్రముఖులు అందరూ, ముఖ్యంగా హిందూ భక్తులందరూ కూడా విచ్చేసి ఈరోజు వారి యొక్క కోరికలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.